10 ఏళ్ల క్రితం బాంబేలో వచ్చిన తుఫాన్ గుర్తుందా? అది మట్టి చెట్లతో పాటు సగం ఊరిని చేసింది. కానీ వాడు నరికిన మనుషుల రక్తాన్ని మాత్రం ఇప్పటికీ ఏ తుఫాను కడగలేకపోయింది. It was a freaking bloodbath. అలాంటోడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే సాలా శైతాన్ भी घबरा जाएगा.
Good morning sir. Ravindra గారు మీకు ప్యాకెట్ ఇస్తామన్నారు. అలాగా, ఎలా ఇవ్వు. ఆ రవీంద్ర గారు
లైట్ ఆఫ్.
అన్నట్టు రేపు వాళ్ళ అమ్మాయి బర్త్డే పార్టీ ఉందంట, మిమ్మల్ని తప్పకుండా రమ్మన్నారు.
శేఖర్ గారు లైట్లు ఆఫ్, మైకులు కూడా ఆఫ్. ఆగండి అన్న ఒక నిమిషం. ఇక్కడ అన్ని వైర్లన్నీ కదిలిపోతున్నాయి. కొంచెం ఎవరైనా వచ్చి ఇక్కడ కంట్రోల్ చేయండి. నువ్వు బాగున్నా 7 గంటల నుంచి నువ్వే ఇక్కడ పెత్తనం చేస్తుంది. జరుపు వెనక జరుపు, జరుపు వెనక జరుపు. అమ్మా మహిళలు వచ్చి ముందు కూర్చోండి. అమ్మా వెనక మహిళలు ఉన్నారు, కొంచెం ముందుకు రండి. మగవాళ్ళు వెనక్కి వెళ్తారు.
ప్యాకెట్ తీసుకో.
Good morning sir. Ravindra గారు మీకు ఈ ప్యాకెట్ ఇచ్చి రామన్నారు.
అలాగా, ఇలా ఇవ్వు. ఆ రవీంద్ర గారు ఇంకేమైనా చెప్పారా?
అన్నట్టు రేపు వాళ్ళ అమ్మాయి బర్త్డే పార్టీ ఉందంట, మిమ్మల్ని తప్పకుండా రమ్మన్నారు.
ఆత్మీయులు పిలిస్తే రాకుండా ఎలా ఉంటాగాను? I will come surely.
Okay sir, good bye.
Wait mister Ashok, వచ్చిన పని పూర్తయిందా? వెళ్ళిపోతున్నావు?
రవీంద్ర గారు చెప్పిన పని పూర్తయిందిగా. అన్నట్టు నా పేరు అశోక్ అన్నట్టు మీకెలా తెలుసు?
<laughs> ఈ సామ్రాట్ సంగతి నీకు పూర్తిగా తెలియదు అశోక్. నువ్వు ఆ రవీంద్ర పంపిస్తే రాలేదు, నన్ను పట్టుకోవాలని ఈ ఇంట్లో అడుగు పెట్టావు.
నీ గురించి తెలుసుకోవాల్సిన అవసరం నాకేంటి?
నువ్వు నన్ను పట్టుకోవాలని ప్రభుత్వం నియమించిన సిబిఐ ఏజెంట్ అని నాకు బాగా తెలుసు.
వెల్, తెలిసిన తర్వాత మన ఇద్దరి మధ్య దాగుడు మూతలు అనవసరం. డైరెక్ట్గా రంగాల్లో దిగుతావు. నువ్వు ఎన్నో నేరాలు చేస్తున్నావు, చేయిస్తున్నావు. నీ ఆట కట్టించి ప్రభుత్వం అప్పచెప్పడానికి ప్రభుత్వం నన్ను ఈ ఊరు పంపించింది.
వచ్చినా నువ్వు నన్నేమి చేయలేవు అశోక్, ఎందుకంటే నేను నేరస్తుని కాను.
నువ్వు నేరస్తుడు కాదు చెప్పాల్సింది నువ్వు కాదు, నా స్థానం.
ఏ న్యాయస్థానమైనా నన్ను దోషిగా నిరూపించలేదు. ఏ పోలీస్ అధికారి నన్ను అరెస్ట్ చేయలేడు.
పోలీసులు అంటే నీకు చాలా తేలిక అభిప్రాయం ఉన్నట్లుంది. నీ అభిప్రాయం తప్ప నిరూపిస్తాను, నిన్ను చట్టానికి అప్పగిస్తాను.
అశోక్, అధికారం చేతిలో ఉంది కదా అని అనవసరమైన ఆరోపణలు చేసి నన్ను బంధించాలని చూస్తే నా నేరాలు రుజువు చేయలేక నవ్వుల పాలవుతావు.
నీకంటే తెలివైన నేరస్తుల్ని, మేధావులైన హంతకుల్ని ఎంతో మందిని రక్త కాటాలు లెక్కించిన అశోక్ని నా ముందు నీ తెలివి చూపిస్తే ఈడ్చుకుంటూ వెళ్ళి జైల్లో పెడతాను, జాగ్రత్త.
నన్ను దోషిగా న్యాయస్థానం ముందు నిలబెట్టాలని ఎందరో పోలీసులు పగటి కలలు కన్నారు, పతనమైపోయారు. నువ్వు వాళ్ళకంటే మనగాడివా?
పచ్చి నెత్తురు తాగే పరమ కిరాతకులు, నాడి బజార్లో హత్య చేసే నరహంతకులు ఎంతో మంది నా ముందు చిత్తయ్యారు. నువ్వు వాళ్ళకన్నా గొప్పవాడివా?
నువ్వు దమ్ములున్న మొగాడివైతే, నువ్వు తెలివైన పోలీస్ అధికారి అయితే నేను నేరం చేస్తున్నప్పుడు పట్టుకో, లొంగిపోతాను. అంతేకాదని అనవసరంగా బంధించాలని చూస్తే నిర్దాక్ష్యంగా నేలమట్టం చేస్తాను.
ఆల్రైట్, నువ్వు నేరం చేస్తున్నప్పుడే నిన్ను పట్టుకుంటాను. తిరిగి లేని సాక్ష్యంతో నీకు తిరిగి లేని శిక్ష వేయిస్తాను.
నువ్వు గాలిని బంధించాలని చూస్తున్నావు, నీ నీడని పట్టుకోవాలని ప్రయత్నిస్తున్నావు. నువ్వు సమర్థుడైన పోలీస్ అధికారి ఉండొచ్చు, నువ్వు చావుకెదిరిన మొనగాడివే ఉండొచ్చు, కానీ ఈ సామ్రాట్తో పోటీ పడే కెపాసిటీ నీకు లేదు.
మిస్టర్ సామ్రాట్, ఏదో నలుగురు అధికారుల్ని ఏమర్చినంత మాత్రాన నువ్వు పెద్ద అజయుడు ఉప్పొంగిపో మాకు. ఇలాంటి అజల్ని ఎంతో మందిని భూస్థాపన స్థాపించి శాంతి స్థాపించిన అసాధ్యుని నేను.
వెల్, ఇన్నాళ్ళకు సమవుజ్జి దొరికావు. చావు బతుకులకు అతీతమైన ఈ సంకుల సమరంలో సమర్థుడెవరో తేల్చుకుందాం. నీ తెలివి నీ తెగింపుకి మధ్య జరిగే ఈ మహాసంగ్రామంలో అంతిమ విజయం నీ అధికారానిదో, నా ఆత్మవిశ్వాసానిదో కాలమే నిర్ణయిస్తుంది.
Okay, bye.